అందరికీ నమస్కారం అండి. ఇవాళ నా కోడలు బంగారం అనే కథ విందాము. ఈ కథను రచించిన వారు తాత మోహన్ కృష్ణ గారు. సీత, గీత ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఇద్దరు తమ కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు. కొత్త కోడళ్లతో సేవలు చేయించుకుంటూ ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా పక్కపక్క కాలనీల్లోనే ఉంటారు. ఒకరోజు సీత హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్న దారిలో గీత కనిపించింది. ఓ గీత, ఎలా ఉన్నావు? ఇద్దరము ఫ్రెండ్స్ అనే మాటే గాని బొత్తిగా కలుసుకొని కష్టసుఖాలు మాట్లాడుకోవటానికి అసలు టైమే ఉండట్లేదనుకో. ఇలా ఉన్నాను చూస్తున్నావు కదా, ఈ 60 వయసుల్లో ఎలా ఉంటాను చెప్పు. నువ్వెలా ఉన్నావు సీత? నాకేమైనా తక్కువ ఏమిటి? నేను 60 దాటాను కదే. బీపీ, షుగరు జీవితంలో భాగమైపోయాయి. ఏమిటో విషయాలు సీత? మీ అబ్బాయి కోడలు కులాసానా? అంతా కులాసానే లేవే. అలా నీళ్లు నములుతావేంటే? ఏమీ లేదే, మా అబ్బాయికి ఈ మధ్య పెళ్లి చేశాను కదా. నాకు ఇష్టం లేకపోయినా అబ్బాయి ప్రేమించానంటే ఆ అమ్మాయితో పెళ్లి చేశాను. ఏమిటి, ఇద్దరు సరిగ్గా ఉండట్లేదా? ఛా, అలాంటిదేం లేదులేవే. మరేమిటి చెప్పు? ఇద్దరూ బాగానే ఒకరినొకరు చూసుకుంటున్నారు. మధ్యలో నన్నే పట్టించుకోవట్లేదు. నీకేం తక్కువ చేశారు? ఏం చెప్పమంటావు, మా అబ్బాయి పెళ్ళికి ముందు ఇంట్లో పెత్తనమంతా నాదే. వంట నేనే చేసేదాన్ని, తృప్తిగా తినేదాన్ని. ఇప్పుడేమైంది చెప్పు? మా కోడలు వాళ్ళ కోసం మంచి వంటలు చేసుకొని నాకేమో ఒకటో అరో ఉప్పు కారం తక్కువతో వంటకాలు చేసి పెడుతుంది. అయ్యో, అందుకే కాబోలు కొంచెం చిక్కావు సీత. పోనీ స్నాక్ ఐటమ్స్ ఏమైనా పెడుతుందా మీ కోడలు? మా అబ్బాయి ఏమైనా తినే ఐటమ్స్ తెస్తే నాకు అందకుండా చేస్తుంది, నోరు కట్టేస్తుంది. అంతేకాదు, రోజు పాలు పోయించుకురమ్మని 3వ అంతస్తు నుంచి కింద వరకు దిగి వెళ్ళాల్సి వస్తుంది. నాకేమో బీపీ షుగర్ ఉన్నాయి కదా, కొంచెం ఇబ్బంది పడుతున్నాను. ఏం చేయమంటావు? మీ అబ్బాయితో చెప్పు సీత. వాడు పెళ్ళాం మాటలకు తలూపుతాడు, వెర్రిమాలోకం. పోనీలే, అన్నీ అవే సర్దుకుంటాయి. కొంచెం ఓపిక పట్టు సీత. నేను వస్తానే, ఇంట్లో మా కోడలు నా కోసం చూస్తూ ఉంటుంది. నచ్చిన వంటలన్నీ చేస్తుంది నా కోసం అంది గీత. రేపు నా టెస్ట్ రిపోర్ట్స్ వస్తాయని చెప్పిందే డాక్టరు. రేపు మళ్ళీ కలుద్దాం. గీత, వస్తావు కదూ? నీతో మాట్లాడితే మనసు తేలికవుతుంది. అలాగే సీత, వస్తాను. రిపోర్ట్స్ వచ్చాయని హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తే సీత హాస్పిటల్కు బయలుదేరింది. రండి సీత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను డాక్టర్. మీ రిపోర్ట్స్ చూశాను, అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఇంతకు ముందుతో చూస్తే చాలా బెటర్. బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు ఫాలో అవుతున్న డైట్, ఎక్సర్సైజ్ అలాగే ఫాలో అవ్వండి. త్వరలో మీ నొప్పులు కూడా తగ్గిపోతాయి. అలాగే డాక్టర్. హాస్పిటల్ బయట గీత కనిపించింది. గీత, ఏమిటి ఇక్కడికి వచ్చావు? అంతా కులాసా కదా? ఏదో నీరసంగా కళ్ళు తిరుగుతూ ఉంటే హాస్పిటల్కి వచ్చాను సీత. డాక్టర్ ఏం చెప్పారు? షుగర్ చాలా ఎక్కువ ఉందంట, బీపీ కూడా చాలా హైగా ఉందంట. డైట్ సరిగ్గా పాటించట్లేదని తిట్టి మందులు రాశారు. మా కొత్త కోడలు వద్దంటే అన్ని వంటకాలు చేసి పెడుతుంది. నా మీద ఎంత ప్రేమో అనుకున్నాను. ఇప్పుడే తెలిసొచ్చింది ఎంత ప్రమాదమో అని. నీకు డాక్టర్ ఏమని చెప్పారు సీత? ఇప్పుడే డాక్టర్ని కలిశాను. రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అంట. డైట్ అలాగే ఫాలో అవ్వమన్నారు. మా కోడలు నిజంగా బంగారమే. నాకన్నీ కూడా నార్మల్ చేసేసింది. నా కోసం ఉప్పు కారం తక్కువ ఉన్న ఫుడ్డు వేరే చేసి పెట్టేది. నేను వాకింగ్ చేయనని రోజు పాల కోసం నన్ను పంపించేది. కాళ్ళు నొప్పులు కూడా తగ్గాయి. తిండి ఎక్కువ పెట్టకపోవటం నా మంచికే అని ఇప్పుడు అర్థమైందే గీత. ఇప్పటి వరకు నా కోడల్ని తిట్టుకున్నానే, కానీ నిజంగా నా కోడలు బంగారమే. అన్నీ నా మీద అక్కసుతో కోపంతో తిండి పెట్టకుండా రుచి పచి లేని కొరా కొరా తిండి పెడుతుందని చెప్పి భలే కోపం వచ్చింది, ఎందుకు ఇలా చేస్తుంది అని. నా కొడుకు కూడా మాట్లాడకపోయేసరికి ఆ వెర్రిమాలోకానికి పెళ్ళాం చెప్తే ఏదైనా కరెక్టే అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది డాక్టర్ రిపోర్ట్స్ చూసి ఎంత మెచ్చుకున్నారో. అన్నీ నార్మల్గా ఉన్నాయి, అంతకుముందు మీద చాలా బెటర్గా ఉంది, ఇలానే ఫాలో అవ్వండి అన్నారు. అందుకే నా కోడలు బంగారం. అవునే నిజమే, నా కోడలు అన్నీ చేసి పెడుతుంటే నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలనో, ఎంత బంగారం లాంటి కోడలు దొరికిందో అనుకున్నాను. ఆ వంటలు చేసి అవి చేసి ఇవి చేసి నా బీపీ, షుగరు, నొప్పులు అన్నీ పెంచేసింది. అంతే, మనకి చెడు చేస్తున్నారు అనుకుంటాం కానీ చివరికి అదే మనకి మంచిదని తెలిసేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది నాకైతే. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ నార్మల్ చేసుకోవటానికి డబల్ డైటింగ్లు, డబల్ ఎక్సర్సైజ్లు చేయాల్సి వచ్చిద్దేమో. అలా కాసేపు కష్టసుఖాలు చెప్పుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు సీత గీత. ఇదండి నా కోడలు బంగారం అనే ఈ కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన వీడియోకి ఒక లైక్ చేసేసేయండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.